నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information బతాకాలో ఎవరైతే అడ్రస్లు అప్డేట్ చేసుకుని ప్రవాసులు ఉన్నారో వాళ్ళ యొక్క బతాకాలను తాత్కాలికంగా రద్దు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా స్థానిక మీడియాలో ఒక కథనం వచ్చింది. కువైట్లోని అపార్ట్మెంట్లలో పనిచేస్తూ ఉన్న హ్యారిస్లు ఎవరైతే ఉన్నారో, వాచ్మెన్లుగా పనిచేస్తూ ఉంటారు కదా, వాళ్ళు అడ్రస్లను అమ్ముతూ ఉన్నారని చెప్పేసి ఒక సంచలన కథనం అయితే రావడం జరిగింది. అపార్ట్మెంట్లో మనం ఉంటూ ఉన్నా సరే కానీ నకిలీ పత్రాల ద్వారా నకిలీ లీజు ఒప్పందం, రెంటల్ అగ్రిమెంట్ సృష్టించి డెబ్బై నుంచి నూట యాభై దినార్లకు హ్యారిస్లు అమ్మేస్తూ ఉన్నారని చెప్పేసి తాజాగా ఒక కథనం రావడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి Public Authority for Civil Information తనిఖీలు చేపట్టిన తర్వాత ఏదైతే రెంటల్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఈ స్కామ్ గడియారంలా తిరుగుతూ ఉందని చెప్పేసి డెబ్బై నుంచి నూట యాభై దినార్ల వరకు వసూలు చేస్తూ ఉన్నారు. యజమాని యొక్క సివిల్ ఐడి, భవనం యొక్క పిఏసిఐ నెంబర్, నకిలీ లీజు ఒప్పందాలు మరియు నకిలీ అద్దె రసీదులను కూడా ఉపయోగించి కొత్త అద్దెదారుని నమోదు చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఆ ఇంట్లో నిజంగా నివసిస్తూ ఉన్న ప్రవాసుల యొక్క అడ్రస్లు డిలీట్ అవుతూ ఉన్నాయని చెప్పి స్థానిక మీడియాలో కథనం వచ్చింది. ఇప్పటికే అద్దె చెల్లిస్తూ ఉన్న బాధితుడికి అకస్మాత్తుగా నివాసానికి చట్టపరమైన రుజువు లేకుండా పోతూ ఉంది. ఈ భవనాలలో చాలా వరకు అధికారిక అద్దె రసీదులు మరియు లీజు పత్రాలు జారీ చేయబడవు. ఇది దుర్వినియోగానికి సరైన వాతావరణం సృష్టిస్తూ ఉందని చెప్పేసి, అలాగే కువైట్ యజమానులు దేశం బయట ఉన్నప్పుడు హ్యారిస్లో ఈ పని చేస్తూ ఉన్నారని చెప్పేసి కథనం వచ్చింది. అలాగే ఒక ప్రవాసుడు ధైర్యంగా డెబ్బై నుంచి నూట యాభై దినార్లు వసూలు చేస్తూ ఉన్నాడంటే నమ్మబుద్ధి కావడం లేదు. కువైట్ యజమాని రెంటల్ అగ్రిమెంట్లో కువైట్ యజమాని సంతకం కూడా ఉండాల్సి ఉంటుంది. అంటే కువైట్ యజమానులు మరియు ఈ యొక్క హ్యారిస్లు కలిసి చేస్తూ ఉన్నారా? ప్రస్తుతానికి మనం చూసుకుంటే ప్రవాసులైన హ్యారిస్ల మీద ఆర్ఎస్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అయితే నిందలు వస్తూ ఉన్నాయి. వాచ్మెన్లుగా పనిచేస్తూ ఉన్న మన భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండండి. కువైట్ అధికారులు తనిఖీలు చేపడితే కానీ ఒకవేళ ఎవరైనా ఇలా పనులు చేస్తూ ఉంటే దీని గురించి జాగ్రత్తగా దూరంగా ఉండనన్నా. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం చూసుకుంటే రెంటల్ అగ్రిమెంట్లను రెండు వందల దినార్లకు, రెండు వందల యాభై దినార్లకు కూడా అమ్ముతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయుల యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.